హలో అండి, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో సన్నబడాలి అనుకునే వాళ్ళ కోసం రెండు రకాల సింపుల్ హెల్దీ tasty రెసిపీస్ చూపిస్తున్నాను. అదే ఒకటి రాగి చపాతీ, ఇంకొకటి రాగి రొట్టెలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ప్రిపేర్ చేయడం కూడా చాలా సులువండి. రాగుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. కాల్షియం, ఐరన్ మెండుగా లభిస్తుంది. ఒకటని కాదండి, బోల్డ్ అని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. డెఫినెట్గా ఈ రెండు రెసిపీస్ని ట్రై చేయండి. ముందుగా రాగిపిండి చపాతీ కోసం ఒక కడాయి పెట్టుకునేసి అందులో ఒక కప్పు నీళ్లు వేసుకున్నానండి. అలాగే చిటికెడు ఉప్పు వేసుకుని నీళ్ళని కాస్త మరగనివ్వాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్ళు మరగబెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి రాగి పిండిని వేసుకునేసి ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోవాలి. చాలా సులువుగా కలిసిపోతుందండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పిండిని కాస్త మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ఒక వెడల్పాటి పాత్రలో మన రాగి పిండిని మొత్తాన్ని వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. ఇలా చేతులకి కొద్దిగా ఆయిల్ కానివ్వండి, నెయ్యి అప్లై చేసేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిని కలుపుకోవడం కంటే కూడా ఈజీ అండి. చాలా క్విక్గా మీరు ఎంత పిండితో రొట్టెలు చేసుకోవాలనుకుంటున్నారో అంతే పిండి వాటర్ని మరగపెట్టేసుకోవడం, పిండిని వేసేసుకుని కలిపేసుకోవడం. ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనము చేసుకోవాలనుకున్న సైజుకు అనుగుణంగా ఇలా పిండి బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా కాస్త పుల్కాలు ఏ సైజులో ఉంటాయో ఆ సైజులో ప్రిపేర్ చేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా పిండిని కాస్త పొడి రాగి పిండిలో రెండు వైపులా కూడా బాగా పొడి పిండి వేసుకునేసి మరి ఎక్కువ బలం పెట్టకుండా కాస్త సాఫ్ట్గా వీటిని రోల్ చేసుకోవాలి. పిండి మనకి అతుక్కుపోతున్నట్టు అనిపిస్తే కొద్దిగా పొడి పిండి వేసుకునేసి ఇలా చపాతీలు సాదుకున్నట్టు సాదేసుకోవడమేనండి. చూసారుగా, ఇంత పెద్దగా చేసుకున్నానండి. మరి ఎక్కువ మందంగా కాకుండా పల్చగా కాకుండా కాస్త మీడియంగా చేసుకుని తర్వాత ఎక్స్ట్రా పొడిపిండి ఏదైనా ఉంటే ఇది కాస్త పొడిపిండిని రిమూవ్ చేసేసుకునేసి ఇప్పుడు ప్యాన్ పైన కొద్దిగా పొడి రాగి పిండి వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకుని కాల్చుకోవట్లేదు కాబట్టి ప్యాన్ కతుక్కుపోకుండా కొద్దిగా ఇలా పొడిపిండి వేసి చపాతీ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు టర్న్ చేసి ఇలా కొద్దిగా నెయ్యితో కాల్చుకుంటున్నాను. నెయ్యితో కాల్చుకోవడం వల్ల మన చపాతీలు ఇంకా టేస్టీగా ఇంకా మనకి సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఒక కాటన్ క్లాత్ ఏదైనా తీసుకునేసి ఇలా కాస్త నొక్కుతూ కాల్చుకున్నట్టయితే మనకి పుల్కాలు పొంగినట్టు బాగా చక్కగా పొంగుతాయి. ఇలా రెండు వైపులు బాగా కాల్చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవడం అండి. మీకు పిండి కాస్త పొడి బారినట్టు లేదా క్రాక్స్ వస్తున్నట్టు అనిపిస్తే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కాస్త బాగా మెత్తగా చేసేసుకునేసి తర్వాత మళ్ళీ పొడి పిండి వేసుకునేసి చపాతీలు చేసుకున్నట్టు చేసేసుకోవడమే. మనము నీళ్ళల్లో ఉడకబెట్టి చేసుకున్నాం కాబట్టి పిండి బాగా సాఫ్ట్ అయి ఉంటుందండి. ఎక్కడ క్రాక్స్ రాకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, బాగా మనకి పుల్కాలు పొంగినట్టు పొంగుతున్నాయి. ఇలా రెండు వైపులా కూడా ఎక్కడ పచ్చిగా అన్నది లేకుండా కాస్త కాటన్ క్లాత్తో నొక్కుకుంటూ లేదంటే ఇలా ఒక అట్లకాడ సహాయంతో రెండు వైపులా కాల్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్. దీన్ని మీరు కర్రీస్తో లేదంటే కొబ్బరి పచ్చడి, పప్పు ఇలా వేడితేనే తినొచ్చండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా ఇలా తుంచితే తునిగిపోతాయండి, అంత బాగున్నాయి. నాకైతే ఇది పప్పులోకి చాలా ఇష్టం అండి. లంచ్ టైంలో ఇలా పప్పు రాగి చపాతీతో చాలా బాగుంటుంది కాంబినేషన్. చూసారా ఎంత సాఫ్ట్గా అలాగే పొరలు పొరలుగా ఉందండి. మనం ఎక్కడ చపాతీకి మడత పెట్టినట్టు ఆయిల్ వేసి కూడా మడత పెట్టలేదు, అయినా కూడా బాగా పుల్కాలాగా పొంగుతుంది, చపాతీలాగా పొరలు పొరలుగా ఉంటుంది. డెఫినెట్గా ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి రాగి రొట్టెలండి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిలోకైతే మనకి కర్రీ, పప్పు, పచ్చడి ఏది అవసరం లేదు, అలాగే తినేసేయచ్చు. ముందుగా దానికోసం ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల రాగిపిండి తీసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక కప్ అంతా సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు. వీటన్నిటిని వేసుకోవడం వల్ల మనకి కర్రీ లేకపోయినా కూడా ఈ రాగి రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయి. జస్ట్ మనం పెరుగుతో తినేసేయచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వీటన్నింటినీ ఫస్ట్ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, నార్మల్ వాటర్ అండి, ఏం హాట్ వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనము రొట్టెల పిండి ఎలాగైతే తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా గట్టిగా కాకుండా ఇలా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టి ఒక 5 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. తర్వాత 5 నిమిషాల తర్వాత మీరు చేసుకోవాలనుకుంటున్న రొట్టెల సైజుకి అనుగుణంగా రాగిపిండిని తీసుకునేసి ఇలా ఒక అరిటాకు పైన లేదంటే ఒక కాటన్ క్లాత్ పైన మనం బొబ్బట్లు ఎలాగైతే స్ప్రెడ్ చేసుకుంటామో అలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ కొద్ది కొద్దిగా రాగిపిండిని తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత అరిటాకు పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలాగే చేతులకు కూడా కొద్దిగా ఆయిల్ అనుకునేసి వీటిని మనము రొట్టెలు తట్టుకుంటున్నట్టు తట్టుకోవాలి. ఎక్కడైనా క్రాక్స్ వస్తే కాస్త మనం క్రాక్స్ని క్లియర్ చేసుకుంటూ ఇలా తట్టుకోవాలి. చాలా సింపుల్ అండి, ఇది కూడా చాలా క్విక్గా చేసేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా అప్పటికప్పటికే చేసేసుకోవచ్చు. మనకి పచ్చడి లేకపోయినా కూడా పర్వాలేదు. అలాగే మనము కర్డ్లో లేదంటే పల్లీ పొడి ఇలా ఏదైనా మంచి కాంబినేషన్లో తినేసేయచ్చు. ఇలా తట్టుకున్న తర్వాత మన పెన్నం కాస్త వేడెక్కిన తర్వాత ఇలా పెన్నం పైన వేసుకునేసి ఒక 2 నిమిషాల తర్వాత ఇలా ఆకుని సపరేట్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఆకుని వెంటనే తీయడానికి ట్రై చేయకండి, ఒక 1 మినిట్ తర్వాత తీయండి, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసి ఇంకొక వైపు కాల్ చేసుకోవడమే. ఇప్పుడు కాటన్ క్లాత్ పైన ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందాక మనము అరిటాకు పైన ఎలాగైతే తట్టామో అలాగే తట్టుకోవాలండి. అరిటాకు అవైలబుల్లో లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు, బటర్ పేపర్ పైన కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇలా క్లాత్ మీద నుంచి మనం రొట్టెని ఇలా సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఇందాక చూపించిన విధంగానే పెనం పైన కొద్దిగా ఆయిల్ వేసేసి రొట్టె వేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసి ఇంకొక వైపు కూడా కాల్చేసుకోవడమే. ఎక్కడ పచ్చిగా లేకుండా బాగా మొత్తం కాలేలాగా కాల్చుకోవాలి. తర్వాత ఇలా తీసుకునేసి మనము సింపుల్గా ఏదైనా కర్రీ లేదంటే కర్డ్ పల్లీ పొడి ఇలా వేటిలోకైనా తినొచ్చండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ. ఈ రెండు రెసిపీస్ కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.